హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్. చాలా రోజులైంది కదా ఈ మధ్య లైవ్లతో ఉండి నేను లాంగ్ వీడియోస్ చేయడం లేదు. కాబట్టి ఎవరేమనుకోవద్దండి. చూస్తాను చూస్తాను. నాకు మానిటైజేషన్ అయిపోయింది already, mini monetization, full monetization అయిపోయింది. ఇంకా $100 కావాలా, $100 కోసమనే వెయిటింగ్ చేస్తున్నాను. దగ్గర దగ్గర దాదాపుగా వచ్చేస్తున్నాయి. బాగానే ఉంది నాకు ఈ లైవ్ చేయడం వల్ల. కొంచెం లైవ్ చేసేవాళ్ళు కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది కాదనను, కానీ తప్పదు, ఇంకా అవన్నీ ఉంటాయి. ఈరోజు నేను బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఈ బ్రెడ్ మాడిపోతుంటుంది కదా, మాడిపోతుంటుంది చాలామందికి. బ్రెడ్ ఆమ్లెట్ చేస్తారు చేయడం అయితే, కానీ మాడగొడుతుంటారు, ఎక్కువ బ్లాక్ అవ్వడము అలా ఉంటుంది. అట్లా కాకోకుండా కొంచెం చిన్న చిన్న చిట్కాలతో మనము బ్రెడ్ ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో చూసేద్దామా మరి? రండి చూద్దాం రండి. ఇది అందరు తెలిసినదే, నేను ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేసినట్లున్నాను. కానీ తెలియని వాళ్ళు ఉంటారు కదా, తెలియని వాళ్ళకి ఎట్లా మనం బ్రెడ్ ఆమ్లెట్ చేస్తే ఎట్లా మాడిపోకోకుండా ఉంటుంది, అలాంటివన్నీ కొంచెం చిన్న చిన్న ట్రిక్స్ అంతే, అదేం పెద్దదేం కాదు. ఫస్ట్ స్టవ్ అంటించుకున్నాము. నేనైతేనా ఇది చపాతీలు చేసుకుంటాము ఎక్కువ, అందుకోసమనే దీనిపైననే బ్రెడ్ కూడా కాలుస్తుంటాము. కానీ మేము దీనిపైన ఆమ్లెట్ వేయము మరి, ఎందుకోసం అంటే స్మెల్ ఉంటుంది కదా, అందుకోసమనే వేయము. ఇది ఆమ్లెట్ కోసమని సపరేట్గా పెట్టుకున్నాము. దీన్ని ఆమ్లెట్ కోసమే వాడతాము, ఇంకేమిటి వాడము ఇది. కాబట్టి ఇప్పుడు రెండు అంటించుకున్నాము మనము. ఫస్ట్ స్టవ్ ఇది అంటించుకున్నాము, మంట పెట్టుకున్నాము. ఇది చిన్న మంట పెట్టేసుకున్నాము, తొందర తొందరగా అయిపోతుంది మనకు. మంటను సిమ్లోనే ఉంచుకున్నాము. ఇది మాత్రం మామూలుగా నార్మల్గానే పెట్టుకున్నాము. మనం బ్రెడ్ ఆమ్లెట్కి కొంచెము బటర్ అయితేనే బాగుంటుంది. బటర్ అయితే మంచి స్మెల్ ఉంటుంది, తినడానికి టేస్ట్ కూడా ఉంటుంది, చూడటానికి కూడా మనకి కొంచెం బాగా అనిపిస్తుంది. ఈ స్మెల్ బాగుంటుంది కదా మనం బ్రెడ్ కూడా తినేది, కాబట్టి మనకి ఇట్లా కొంచెం అంటించుకున్నామంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇంకా అందరికీ తెలుసు కదా బ్రెడ్ ఆమ్లెట్ అంటే, మనకి ఆమ్లెట్ అంటేనే గుడ్లు కొట్టేసుకోవాలా, దాంతోపాటు మీ ఇష్టము ఉల్లిపాయలు కానీ లేదంటే పచ్చిమిర్చి కొత్తిమీర అవన్నీ మీ ఇష్టము. నేనైతే కొంచెం వేసేసుకున్నాను పచ్చిమిర్చి కొత్తిమీర. కొంచెం తింటుంటే మనకి ఈ ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటాయి కదా, బాగుంటుంది, అందుకోసమని నేను అట్లా వేసుకున్నాను. ఇప్పుడు పెనం వేడైంది. ఇంకా ఇప్పుడు కొంచెము మనము బ్రెడ్ని కాల్చేసుకున్నాము. నిదానంగా మంటను సిమ్లో ఉంచి కాల్చుకున్నాము. ఎప్పుడైనా కూడా మనం బ్రెడ్ని కాల్చుకునేటప్పుడు ఆమ్లెట్ బ్రెడ్ అనుకునేటప్పుడు, బ్రెడ్ ఆమ్లెట్ అనుకునేటప్పుడు ఒకవైపే కాల్చుకోవాలి బ్రెడ్ని, రెండు వైపులా కాల్చుకోకూడదు. మనం మరి తర్వాత కాల్చుకుంటాం కదా, కాబట్టి ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి ఇట్లా కాలుతాయి అన్నమాట. మనము మంటను సిమ్లో ఉంచి పెట్టినామంటే ఇట్లా నిదానంగా కాల్చుకుంటే బాగా కాలుతాయి.
ఇప్పుడు ఈ సైడ్ ఆమ్లెట్ కూడా వేసేసుకున్నాము. మంటను హైలో పెట్టుకొని ఆమ్లెట్ వేసుకున్నాము. ఆమ్లెట్ కూడా కొంచెం బటరు, కొద్దిగా ఆయిల్. ఇది స్టవ్ బంద్ చేద్దాము. మనకి కాలినాయి కదా బ్రెడ్, కాలినాయి. ఇది బంద్ చేద్దాము. ఇంకా వేడైంది. ఇప్పుడు ఆమ్లెట్ కూడా వేసేసుకున్నాము. ఇవి కాలినాయి కదా, ఈ కాలిన బ్రెడ్లు ఇట్లా పెట్టేసుకోవాలి. ఇంకా తిప్పుకున్నాము. ఇది ఇప్పుడు ఫస్ట్ మంటను సిమ్లో ఉంచుకున్నాము. ఇప్పుడు మనకి స్లైస్ ఉంది కదా, చీజ్ స్లైస్, చీజ్ స్లైస్ని కూడా దీనిపైన ఉంచుదాము. మంటను సిమ్లో ఉంచి ఇంకా నిదానంగా కాల్చుకున్నాము. కాలితే ఇప్పుడు మనకి బ్రెడ్ కాలుతుంది, మాడిపోదు కూడా బ్రెడ్. ఇట్లా చేసుకున్నామంటే మనకి బ్రెడ్ కాలదు. మంటను సిమ్లో పెట్టుకొని కాల్చుకున్నాము. ఇప్పుడు ఇంకా ఇంకా చీజ్ కూడా మనకి ఈ వేడికి కరిగిపోతుంది ఇంకా బాగా. ఓమా ట్యాంగో చూసినారు కదా, మాడిపోకోకుండా మనము బ్రెడ్ ఎలా తయారు చేసుకున్నాము. మీకు ఇంకా కొంచెం కాలేదు అట్లా అనుకుంటే ఇట్లా సైడ్ నిదానంగా కాల్చుకోవచ్చు. అయిపోయింది. ఇంకా చూడండి, ఎక్కడైనా కూడా మనకు మాడిందా బ్రెడ్, మాడుకోకుండా ఎట్లా వచ్చిందో చూడండి. చూడండి, మాడకోకుండా మనకు బ్రెడ్ వచ్చేసింది. అయిపోయింది. ఇంకా చీజీ చీజీ బ్రెడ్ తయారైపోయింది చూడండి. ఇప్పుడు ఒకసారి కట్ చేసుకున్నాము, చూద్దాము.
చూసినారు కదా, నేను బ్రెడ్ని మాడిపోకోకుండా ఎలా కాల్చానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఇంకా కొంచెం ఏమైనా కావాలనుకుంటే ఓమా ఇస్తా ఉండు. చేసుకుని తిన్నామంటే సరిపోతుంది.